వెంకటేష్ సినిమాకి వెళ్ళండి, బాలకృష్ణ సినిమాకి వెళ్ళండి, కానీ గేమ్ చేంజర్ సినిమాకి ఒక్కసారి వెళ్ళండి. గేమ్ చేంజర్ సినిమాకి జనాలు ఉండరు అక్కడ ఎక్కువ.
బ్రో, సంక్రాంతికి వస్తాం రిలీజ్ అయింది.
అవును.
మన గేమ్ చేంజర్ రిలీజ్ అయింది, డాకు మహారాజ్ రిలీజ్ అయింది.
అవును.
ఈ సంక్రాంతి విన్నర్ ఎవరు బ్రో?
అవును. ఈ మూడు సినిమాలు వచ్చాయి. నేను మూడు సినిమాలు చూసా. ఈ సంక్రాంతి గేమ్ చేంజర్ అంతే. ఈ సినిమా గేమ్ చేంజర్ సినిమా ఖచ్చితంగా 50,000 కోట్ల కాదు, 1,00,000 కోట్లైనా వస్తాయి.
కానీ చాలా మంది సోషల్ మీడియా సోషల్ మీడియా ట్రోల్ అయింది.
ఎవడాడు చేసినోడు ఎవడాడు?
రోడ్ రాడ్ రాడ్ అని సినిమా
ఆడు నా కంటి కనబడాలా? పండ్లు పడేస్తా, చేపలకు ఆహారం చేస్తా ఉండి.
ఆ,
ఈ సినిమా గేమ్ చేంజర్ సినిమా ఎవడాపుతాడో చూస్తా. ఇంకా ఈ సినిమా ఏముందంటే మొన్న ఒక సినిమా, ఈ రోజు ఒక సినిమా అంతే.
ఆ, ఉమ్, ఉమ్,
ఇంకా గేమ్ చేంజర్ సినిమా ఆడుతా ఉంటది.
ఉమ్,
ఈ సంక్రాంతి నుంచి వచ్చే సంక్రాంతి దాకా సినిమా ఆడిస్తా, ఆడుతూనే ఉంటది.
ఉమ్,
మళ్ళీ వచ్చే సంక్రాంతికి వచ్చి నిన్ను కలుస్తా, 1,00,000 కోట్లతో వచ్చి నిన్ను కలుస్తా, తర్వాత మాట్లాడతా.
ఉమ్, ఉమ్,
ఆ నా కొడుకు వాడు ఎవడో గేమ్ చేంజర్ సినిమా నెగిటివ్ ట్రోల్ చేసాడంట.
ఉమ్.
సత్యం రాకుండా నాకు పోతలు ఇప్పుడు ఆడికి.
ఒక పోస్టర్ రిలీజ్ చేశారన్న, 186 క్రోర్స్ అని చెప్పేసి, ఫేక్ పోస్టర్ అని చెప్పేసి, ఫేక్ గ్లోబల్ స్టార్ అని చెప్పి ప్రచారం జరుగుతుంది.
కాదు, అబద్ధం. ఆయన ఒక global star Ram Charan ఒక గ్లోబల్ స్టార్ అయినా ఖచ్చితంగా గేమ్ చేంజర్ సినిమా 1,00,000 కోట్లు కానీ
Global star, fake global star అంటున్నారు ఆయన్ని. ఆ, ఆ, ఆ,
కొట్టకపోతే చెప్పా, నేనే ఇస్తాను చెప్పా, నేనే ఇస్తా.
ఆ, ఆ, ఆ.
అది ఎట్టే వాళ్ళు చేస్తా తెలుసు నాకు, అది ఏం చేయాలో కూడా.
ఎప్పుడు ఇవ్వాలో కూడా తెలుసు నీకు. ఆ, ఆ, ఆ,
ఆడెవడో ఆపాడంట, నా కొడుకు వాడెవడో నా చేతులు దొరకాల.
ఆ. అది 186 crores first day fake poster లేకపోతే నిజమైన పోస్టరా?
ఈ సినిమా అబద్ధం, అన్ని అబద్ధాలే. గేమ్ changer cinema, game changer cinema, game changer cinema Daaku మహారాజే కాదు, వెంకటేష్కి వచ్చే సంక్రాంతికి వస్తున్నా కాదు, అదేదో హాలీవుడ్డే కాదు, హాలీవుడ్ నే రప్పాడిస్తుంది.
కావాలని చెప్తున్నారు రామ్ Charan Tej అని. ఆ, ఉమ్, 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 ఉమ్,
గేమ్ చేంజర్ సినిమా హాలీవుడ్ లోనే రప్పాడి షేక్ చేస్తుంది. అదొక గ్లోబల్ సినిమా.
ఉమ్.
ఇదే థియేటర్ లో ఆడుతుంది ఇప్పుడు. ఇంకా చూసుకోండి మీరు, వెంకటేష్ సినిమాకి వెళ్ళండి, బాలకృష్ణ సినిమాకి వెళ్ళండి, కానీ గేమ్ చేంజర్ సినిమాకి ఒక్కసారి వెళ్ళండి.
ఏమొస్తుంది? ఆ, ఆ, ఆ.
గేమ్ చేంజర్ సినిమాకి జనాలు ఉండరు అక్కడ ఎక్కువ. కాబట్టి దీనికంటే అర్థం ఏంటంటే ఫేక్ గాళ్ళు కొంతమంది కుట్రతో చేస్తారు. పైగా గేమ్ చేంజర్లు అయినా వాళ్ళ నాన్నగారు లాగా, చిరంజీవి గారు లాగా, వాళ్ళ బాబాయ్ పవన్ కళ్యాణ్ గారు లాగా, పైగా ముఖ్యమంత్రి క్యారెక్టర్ వేస్తే పవన్ కళ్యాణ్ గారు అంతే సేమ్. ఇంకా చిరంజీవి గారు లాగా అక్కడక్కడ అంటే కొన్ని కొన్ని క్యారెక్టర్లు అంటే వ్యవసాయదారులాగా అన్నీ సూపరే ఇచ్చి పడేసాడు అంతే. ఈ సినిమా 1,00,000 కోట్లు కొట్టకపోతే నేనే తెస్తా, నేనే తెచ్చి మరిస్తా. దిల్ రాజు గారు మాత్రం ఏం భయపడి బాధపడాల్సిన అవసరం లేదు. ఫేక్ గాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మా రామ్ చరణే, మా అన్ననే ఎవరైతే ఆపలేరు. ఆయన ఒక గ్లోబల్ స్టార్ అయినా, గ్లోబల్ అంటే ఏంది? ప్రపంచం, భూమి. కాబట్టి ఆయన్ని ఎవరు టచ్ చేయలేరు అంతే. ఈ సినిమా గ్లోబల్ మొత్తం ఇండస్ట్రీ.